మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood star heroine Kajal Aggarwal గురించి మన అందరికీ తెలిసిందే. కాజల్ పెళ్లి అయినా కూడా ఏమాత్రం తగ్గడం లేదు. అదే ఊపుతో అదే క్రేజ్ తో సినిమాలలో వరుసగా నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతోంది. పెళ్లి అయినప్పటికీ విషయంలో అందం విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వడం లేదు. ఆ సంగతి పక్కన పెడితే Kajal Aggarwal ప్రధాన పాత్రలో నటించిన తాజా చిత్రం సత్యభామ. సుమన్ చిక్కాల తెరకెక్కించిన ఈ సినిమా జూన్ 7 విడుదల కానుంది. ఈ సినిమా త్వరలో విడుదల కానున్న విషయానికి తెలిసిందే. ఈ సందర్భంగా చిత్ర బృందం ప్రమోషన్స్ లో భాగంగా బిజీ బిజీగా ఉన్నారు. ఈ ప్రమోషన్స్ లో భాగంగానే కాజల్ ప్రస్తుతం వరుసగా ఇంటర్వ్యూలకు హాజరవుతూ బిజీ బిజీగా ఉంది. ఈ సందర్భంగా తాజాగా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, తెలుగు మాట్లాడగలిగే నటులకే ఇక్కడి ప్రేక్షకులు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. అప్పట్లో ఇలా ఉండేది కాదు కదా అని ప్రస్తావించగా కాజల్ స్పందించారు. తన విషయంలో అలా ఎప్పుడూ జరగలేదని అన్నారు. ఫ్యాన్స్, ఆడియన్స్ ఎంతో సపోర్ట్ గా ఉన్నారని చెప్పుకొచ్చారు. నటనకు భాష అవసరం లేదని, అయినా నేర్చుకునేందుకు తన వంతు ప్రయత్నం చేశానని, ఇంకా చేస్తూనే ఉన్నానని పేర్కొన్నారు. హీరోయిన్ల విషయంలో Iron Leg అనే కామెంట్స్ రావడంపై మాట్లాడుతూ, ఆ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. హీరోయిన్ సినిమాలో ఓ భాగం మాత్రమే. ఏ చిత్రమైనా ఫ్లాప్ అయితే హీరోయిన్ పైనే నెగటివ్ గా మాట్లాడడం సరికాదు అని అన్నారు. అవకాశం వస్తే నయనతార, అనుష్క శెట్టిలతో కలిసి నటించాలనుంది. ఈ సందర్భంగా తన మనసులో మాటను బయటపెట్టారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.